నాకున్న 20 ఏళ్ళ ఎక్స్పీరియన్స్లో ఇది పామాయిల్నే కాదు, బత్తాయిల్నే కాదు, నీవు అన్ని దాంట్లో కూడా ఈవెన్ వరి గడ్డిని కూడా కట్ చేసేటట్టుంది. ఎందుకంటే ఇక్కడ అన్ని చూసినాం మేము.
చాలా మంది మన తెలంగాణ రాష్ట్రంలో హార్టికల్చర్ అధికారులు సైతం ఈ రోటో స్లాషర్ని కొనుగోలు చేసుకోమని చాలా మంది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో వాట్సాప్ గ్రూప్లలో కూడా ఈ వీడియోలను షేర్ చేస్తున్నారు.
ఒక టర్ము 10 ఎకరాలు ఒకసారి తీయాలంటే 30-40 వేల ఖర్చు వస్తుంది.
ఓకే, ఆ ఖర్చు దీని మీద పెడితే అయిపోతుంది,
అంతే.
నాకున్న అనుభవం ఏంటంటే ఇది లోడ్ తీసుకోదు ఇంజన్.
లోడ్ తీసుకోదు.
ఇవి ఏ Tractor కానీ 25 HP కానీ 30 HP కానీ మంచి రోడ్డు మీద ట్రైలర్ ఎట్లా పోతుంటుందో ట్రైలర్ రోడ్డు మీద పోయినట్టే ఉంటుంది.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి కురుమూర్తి గ్రామము, చిన్న చింతకుంట్ల మండల కేంద్రము, దేవరకద్ర నియోజకవర్గము, మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు అజయ్ రెడ్డి గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్న యంత్రం వచ్చేసి Rotoslasher chain model Rotoslasher అని చెప్పుకోవచ్చు. బత్తాయి తోటలు, చీనీ తోటలు, అదేవిధంగా మామిడి తోటలు, పామాయిల్ తోటల్లో కలుపు నివారణ కొరకై రైతులు ఇన్ని సంవత్సరాల వరకు అనేక రకాల సమస్యలతో ఈ కలుపు నివారణ పైన భారంగా మారింది. ఈ సమయంలోనే సరైనటువంటి యంత్రం రైతు స్థాయిలో అందుబాటులోకి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క యంత్రం ద్వారా రైతు పొలాల్లో సాల మధ్యల కలుపును సునాయాసంగా తీసే అవకాశం ఉంది. దీనివల్ల మరి ఎలాంటి రకాల ఉపయోగాలు ఉంటాయన్నటువంటి విషయాల గురించి మనకి తెలియజేయడానికి ఈ యొక్క యంత్రాన్ని ఇటీవలే కొనుగోలు చేసినటువంటి అజయ్ రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళు Vpr agro industries వారి దగ్గర ఈ యొక్క స్లాషర్ కొనుగోలు చేయడం జరిగింది. వీళ్ళకున్నటువంటి బత్తాయి, పామాయిల్ తోటలో కూడా దీన్ని ఉపయోగించడం జరిగింది. మరి ఏ విధంగా దీని పనితీరు ఉంది, ఇది కొత్తగా ఎవరైనా కొనాలనుకునే వాళ్ళకి వీరి యొక్క సందేశం ఏ విధంగా ఇస్తారో వారి మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అజయ్ రెడ్డి గారు.
నమస్కారం అండి, అందరికీ నమస్తే.
సార్, అసలు మీ బత్తాయి తోట, పామాయిల్ తోట చాలా బాగుంది సార్. ఎన్ని ఎకరాల తోట సార్ ఇదంతా?
సార్ నాకు ఇక్కడ 20 ఎకరాలు ఉంది.
మొత్తం 20 ఎకరాలు.
అందులో 10 ఎకరాలు బత్తాయి ఉంది, 10 ఎకరాలు ఆయిల్ పామ్.
ఆయిల్ పామ్ ఉంది. ఎన్ని సంవత్సరాలు సార్ ఇది పెట్టి? బత్తాయి ఎన్ని సంవత్సరాలు ఇది?
బత్తాయి ఏమో 2011లో అంటే 14 సంవత్సరాలు కాబోతుంది. ఇంకో 2 బత్తాయి తోట.
బత్తాయి తోట
ఆయిల్ పాము సరిగ్గా జూలై 4, 2022 సంవత్సరంలో జూలై 4 పెట్టాను.
అంటే 3 సంవత్సరాలు 3 నెలలు అయితే
3 సంవత్సరాలు, ఇంకో నెల అయితే రేపు 4th వస్తే 3 ఏళ్ళు.
అదో 10, ఇదో 10 ఎకరాలు, మొత్తం 20 ఎకరాలు చేస్తారు సార్.
10
దాదాపు మీకు ఒక 10-20 సంవత్సరాల అనుభవం ఉన్నట్టే ఈ తోటలల్లో ఎక్కువనే ఉంది సార్.
ఎక్కువనే ఉంది.
ఏంది సార్ ఈరోజు మీ దగ్గర రావడానికి ప్రధాన కారణం ఏంటంటే రోటో స్లాషరు ఎట్లా పనిచేస్తుంది తోటల్లో అని తెలుసుకుందామని వచ్చినాం. ఫస్ట్ మీరు ఈ రోటో స్లాషర్ గురించి ఎట్లా తెలుసుకున్నారు?
మొట్టమొదట ఈ రోటోస్లాచరు మాకు పామాయిల్ వాళ్ళు, వీళ్ళు Vpr agro industries Nalgonda వాళ్ళు తయారు చేశారని ఒక వీడియో చూపించారు. మీకు నచ్చితే తీసుకోండి అని అన్నారు. నేను ఆ విపిఆర్ వాళ్ళ దగ్గర కాంటాక్ట్ చేస్తే నాకు ఒక ఫార్మర్ నంబర్ ఇచ్చారు. ఆయన పేరు సదాశివరెడ్డి గారని, ఆయన సూర్యాపేట జిల్లాలో ఒక విలేజ్ ఆయనది.
ఓకే.
ఆయన నంబర్ ఇస్తే ఆయన నేను కాంటాక్ట్ చేశాను. చాలా బాగుంది, నాకున్న 37 ఎకరాలతో నేను చేశానని ఆయన చెప్పాడు. ఆ రైతు నుంచి రైతు అనుభవం వల్ల నేను ఇమ్మీడియట్ బుక్ చేశాను.
అచ్చా, బుక్ చేసారు వీళ్ళ దగ్గర. ఎంత కాస్ట్ సార్ ఇది?
ఇది 76,000కు నేను ఇక్కడ డెలివరీ ఇచ్చారు, Free delivery.
76,000కి ఫ్రీ డెలివరీ.
ఇప్పుడు ఆ స్కీమ్ ఉందన్నందుకు నేను వాళ్ళ దగ్గర 76,000 ఆన్లైన్లో పే చేస్తే నాకు మొన్న 16th రోజు, this month June 16 రోజు నాకు చేరింది.
అచ్చా, వర్క్ స్టార్ట్ చేసారు.
చేరిన ఎంబడే నేను స్టార్ట్ చేశాను.
ఎన్ని ఎకరాలు స్టార్ట్ చేసారు సార్ ఇది?
నేను ఇప్పటికీ ఆయిల్ పాము 5 ఎకరాలు పూర్తి చేశాను. బత్తాయి 10 ఎకరాలు కూడా పూర్తి కాబోతుంది ఈ రోజు రేపట్ల.
అచ్చా అచ్చా, అంటే 3 రోజులలోనే ఇంత చేసేసారు.
ఒక రోజు ఈజీగా 5 ఎకరాలు 2 సార్లు కొట్టుకోవచ్చు.
ఒక రోజుకి ఈజీగా 5 ఎకరాలు కొట్టుకోవచ్చు, మంచిగా నడిపించుకున్నట్టయితే 2 సార్లు.
2 సార్లు మంచి రెండు సార్లు
అంటే ఒకసారి పోయి మళ్ళీ ఇంకొకసారి వచ్చేటట్టుగా దాదాపు 5 ఎకరాలు కొట్టవచ్చు.
5 ఎకరాలు కొట్టవచ్చు. నాకున్న నాలెడ్జ్ ప్రకారం చాలా బాగుంది ఇది. ప్రతి రైతు కూడా, పెద్ద రైతులు కానీ చిన్న రైతులు కానీ వాళ్ళకున్న వయబిలిటీని బట్టి తప్పకుండా తీసుకోవచ్చు దీన్ని. ఇది దీని నుంచి మెయింటెనెన్స్ కూడా ఏం లేదు. నేను 4-5 రోజుల నుంచి నడిపాను, నాకేం మెయింటెనెన్స్ రాలేదు.
మంచిగా అనిపించింది అన్నట్టు.
చాలా చాలా మంచిగా ఉంది.
ఓకే.
నేను గతంలో అనేక ఈ కలుపు కొరకు అనేక ఇబ్బందులు పడ్డాను. మరి మా ఆయిల్ పాము సారళ్ళు వచ్చి కూడా దీంట్లో రోటవేటర్ వేయకూడదు, కలుపు మందు కొట్టకూడదు ఆయిల్ పాములు అని చెప్పారు. మరి నేను చాలా ఆలోచనలు ఉన్నప్పుడు నాకు వాళ్ళే ఇటువంటి వీడియో పెట్టారు. ఈ వీడియో చాలా నచ్చింది నాకు. దాన్ని బట్టి నేను ఆ రైతును కూడా చూశాను, ఎంబడి తెప్పించుకున్నాను. 76,000 పెట్టి నేను ఆన్లైన్లో పేమెంట్ వేస్తే వాళ్ళు నాకు ఇమ్మీడియట్ పంపారు. వాళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉన్నది, ఓ మిషన్ పంపారు.
ఓకే, మంచి.
ఇమ్మీడియట్గా నేను స్టార్ట్ చేశాను.
ఓకే, ఇప్పుడు మీరు నార్మల్గా ఇప్పుడు ఈ 20 సంవత్సరాల బత్తాయి తోట ఉంది, ఎట్లా సార్ అప్పుడు కలుపు వచ్చినప్పుడు సాళ్ళ మధ్యలో కలుపు ఎట్లా తీపిచ్చేది మీరు నార్మల్గా?
గతంలో నేను ఏం చేసేవాడిని అంటే రోటోవేటర్ కొట్టేవాళ్ళం.
రోటావేటర్.
రోటోవేటర్ కొట్టి, రోటోవేటర్ ఏమవుతుండే అంటే చెట్లు మావి పెద్ద చెట్లు అయినా కూడా కిందకు పోయలేదు, మళ్ళీ మనుషులను పెట్టి పాదులు చేసేవాళ్ళం.
అచ్చా అచ్చా.
చాలా ఎక్స్పెండిచర్ వచ్చేది నాకు.
ఎంత ఖర్చు వస్తుండే సార్ ఒక ఎకరాకి అట్లా ఏపియాలంటే?
ఒక ఎకరాకు మనం ఎంత చూసినా కూడా నాకు తెలిసినంత వరకు ఒక 7-8 వేలు కేవలం మగవాళ్ళకు మాత్రమే వచ్చేది.
నాలుగు
దాంట్లో చెట్ల కింద కలుపు తీయడానికి
కలుపు తీయని జస్ట్ ఏదైతే చెట్టు చుట్టూ ఉన్నటువంటి ఆ పాదులలో తీయనికనే 7-8 వేలు,
ఉన్నది వచ్చేది. మళ్ళీ రోటోవేటర్కు డీజిల్ ఇవి వచ్చి చాలా నాకు 20-30 వేలు వచ్చేది. ఎకరాకి 20 ఖర్చు వచ్చేది నీట్గా అయ్యే వరకు.
ఎకరాకి 20-30 వేల ఖర్చు వచ్చేది. అదే ఇప్పుడు ఈ రోటో స్లాషర్ వల్ల ఏమనిపిస్తుంది?
అసలు ఈ రోటో స్లాచర్లో నేను ఒక రోజు ఒక 2000 రూపాయలు డీజిల్ పోస్తే పొద్దున 6-7 గంటలకు స్టార్ట్ చేస్తున్నా మా డ్రైవరు, సాయంత్రం వరకు కూడా నాకు 2000 డీజిల్ కూడా తాగడం లేదు,
అంటే దాదాపు ఎకరాకి 30,000 రూపాయలు పెట్టే ఖర్చు కాడ ఈ 2,000 1,500 అయిపోతుంది.
అయిపోతుంది బెనిఫిట్.
చాలా బెనిఫిట్ ఇది.
ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఇది చెట్టు బుడం వరకు కూడా ఎలాంటి వ్యక్తులు మనుషుల ప్రమేయం లేకుండా చేసుకోవచ్చు,
అచ్చా అచ్చా, అంటే చెట్టు ఏదో మొదలుందో ఆడ దాకా కూడా పోతుంది అన్నట్టు.
పోతుంది.
అంటే మంచి డ్రైవర్ ఉండాలి, మంచి డ్రైవర్.
చాలా మంచి డ్రైవర్ అని చేసుకుంటారు. రెండవది ఇది ఏం తగిలితే ఏమి ఇబ్బంది లేదు. వేరేదంటే తగిలితే కట్ అయ్యేది.
అవును
ఆ రోటోవేటర్ ఏంటంటే పండ్లు ఉంటాయి కనుక కట్ అయ్యేది, ఇది కొంచెం తగులుతుంది అంతే, ఏది కాదు.
అవును, ఏది కాదు.
దీని నుంచి ఒకటే ఒకటి నేను చెప్పేది ఏంటంటే రైతు సోదరులందరికీ, ఇది నడిచేటప్పుడు పక్కన నిలబడకండి, ఎందుకంటే చిన్న చిన్న రాళ్ళు అవి ఉంటే కూడా తగిలే ప్రమాదం ఉంది.
చైన్ తిరుగుతుంది కాబట్టి.
చైన్ తిరుగుతుంది, నాలుగు గొలుసులు ఉంటాయి కింద. ఒకవేళ అవి పాడైతే మనం గొలుసులే మార్చుకోవచ్చు.
అచ్చా, ఇది మొత్తం గొలుసులతోనే నడుస్తుంది అనుకుంటా.
కింద 4 గొలుసులు ఉన్నాయి అంతే.
4 గొలుసులు ఇచ్చారు.
దీని జీరో మెయింటెనెన్స్,
ఆ గొలుసుల క్వాలిటీ ఎట్లా ఇచ్చారు సార్? గొలుసుల క్వాలిటీ ఎట్లున్నాయి? మంచిగా ఉన్నాయా?
చాలా మంచి క్వాలిటీ ఉంది. ఇది కూడా మెయింటెనెన్స్ ఏం లేదు, గ్రీస్ పెట్టుకున్నా నడుస్తుంది.
ఇందులో ఏం సార్ గేర్ బాక్స్ ఉంటుంది?
గేర్ బాక్స్ హై డెన్సిటీది గేర్ బాక్స్ ఉంది, multi speed gear box ఉంది.
ఏం గేర్ బాక్స్ అన్నారు సార్ ఇది? Multi speed gear box.
ఆ గేర్ బాక్స్ నుంచి పీటీఓ కనెక్షన్ ఉంటుంది. మనం రోటోవేటర్ ఏదైతే తగిలించినామో అదే విధంగా దీన్ని తగిలించుకోవచ్చు.
ఓకే,
ఇది 350 కిలోల బరువు ఉంది,
350 కిలోలు ఉంటుంది. అంటే హెవీ వెయిట్, మంచి వెయిట్ అన్నట్టు.
హెవీ వెయిట్ ఉంది. ఆ 350 కిలోల్లో మనము మంచిగా ఆయిల్ పామ్లో ఒక 2-3 సార్లలో మధ్యలో ఉన్న మొత్తం పోతుంది. అది కూడా చెట్టు అంచు వరకు కూడా చేసుకోవచ్చు. దీంట్లో పాదులు చేసే పని కూడా లేదు.
ఇప్పుడు గేర్ బాక్స్లో ఆయిల్ పోయేలా ఎట్లా సార్, ఏమని చెప్పారు?
ఇదిలో మనము గ్రీస్ పెట్టుకున్నా కూడా ఒక్కసారి గ్రీస్ పెడితే 4-5 నెలలు వస్తుంది.
గ్రీస్ పెడితే సరిపోతుంది.
గ్రీస్ జీరో మెయింటెనెన్స్, చాలా బాగుంది. మనము ఆయిల్ పోసుకుంటేనేమో 300 అవర్స్ వస్తుంది మనకు ఒక్కసారి ఫిల్అప్ చేస్తే.
అవర్స్.
అది కాదనుకుంటే కూడా మనం గ్రీస్ పెట్టుకోవచ్చు. గ్రీస్ పెట్టుకుంటే కూడా మనకు 6-7 నెలలు వస్తుంది గ్రీస్.
అచ్చా, గ్రీస్ పెట్టుకుంటేనేమో నార్మల్గా ఇప్పుడు ఎక్కువ సంవత్సరాలు వస్తుంది, కానీ తీయడం కొంచెం ఇబ్బంది కాబట్టి
ఏం లేదు, పైన బటన్స్ ఇప్పి కూడా మనం ఈజీగా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు.
ఈజీగానే చేసుకోవచ్చు అన్నట్టు. అంటే రెండు విధాలుగా, గ్రీస్ లేదా ఆయిల్ లేదా ఏదైనా రకంగా.
రెండు విధాలుగా ఏదైనా మనం ఏది అనుకుంటే అది చేస్తాం.
ఓకే, ఇట్లా ఈ పొడవు ఎంత ఉంది, అడ్డం ఎంత ఉంది సార్ ఇది?
ఇది వెడల్పేమో 5.5 ఉంది, పొడవేమో 4.5 ఉంది,
ఓకే, అచ్చా అచ్చా. ఇదేమో దాదాపు ఏమో ఇట్లా ఇట్లా పొడవు ఎక్కువ ఉన్నట్టుంది, 5.5 ఉంది, ఇట్లనేమో 4.5 ఉంది అన్నట్టు. మొత్తం 350 కిలోలు అన్నట్టు.
350 కిలోలు.
డీజిల్ కూడా ఎట్లా తాగుతుంది సార్ ఇది నార్మల్గా నడిపించినప్పుడు మీరు?
నేను ఈ 5 డేస్లో తెచ్చినప్పటి నుంచి నడుపుతుంటే నాకున్న అనుభవం ఏంటంటే ఇది లోడ్ తీసుకోదు ఇంజన్.
లోడ్ తీసుకోదు.
ఇవి ఏ Tractor కానీ 25 HP కానీ 30 HP కానీ మంచి రోడ్డు మీద ట్రైలర్ ఎట్లా పోతుంటుందో ట్రైలర్ రోడ్డు మీద పోయినట్టే ఉంటుంది. ఇదేం భూమిలో కోదు కనుక చాలా మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ, చాలా తక్కువ తాగుతుంది.
డీజిల్ కూడా చాలా తక్కువదా? ఏం Tractor సార్ మనది ఇది?
మనది John Deere tractor,
John Deere tractor. John Deere tractor ఎంత HP Tractor ఇది?
ఇది 45 HP,
45 HP Tractor మంచిగా ఉంది.
చాలా మంచిగా ఉంది.
ఓకే, పీటీఓ షాఫ్ట్ కూడా దీంతో పాటు వచ్చిందా లేకపోతే మీరు అదనంగా కొన్నారా సార్?
లేదు, దాంతోపాటే కంపెనీ VPR వల్ల ఇచ్చారు,
అచ్చా, రోటో స్లాషర్తో పాటే మీకు పీటీఓ కనెక్టర్ కూడా ఇచ్చారు అన్నట్టు. ఓకే, మంచిగానే అనిపిస్తుంది అన్నట్టు.
చాలా మంచిగా ఉంది, చాలా గేజ్ ఉంది.
ఐరన్ గేజ్ అయినా సరే ఏ విధంగా అనిపిస్తుంది?
ఆ గేజ్ బాగా పెట్టడం వల్లనే ఇది 350 kg ఉంది వెయిట్.
ఓకే, ఇప్పుడు చైన్లు మీరు దాదాపు 4 చైన్లు అని చెప్తారు కదా సార్, ఆ చైన్లు మళ్ళీ అరిగిపోయినంటే మళ్ళీ మార్చుకోవాలన్నట్టు మనం.
ఇప్పుడు 4 చైన్లు ఉంటాయి. అవి మనం ఏ ఐరన్ హార్డ్వేర్లో పోయినా ఈ సైజు మనకి దొరుకుతాయి. ఆ 4 చైన్లు మార్చుకుంటే చాలు. అవి ఎంబడెంబడే మార్చే అవసరం కూడా రాదు.
అవసరం లేదు. దాదాపు ఓ సంవత్సరం 2 సంవత్సరాలు ఈజీగా నడుస్తాయి.
అరిగిపోయినప్పుడు మాత్రం ఈజీగా నడుస్తుంది.
ఏదైనా రాళ్ళు తాకినప్పుడు ఏమైనా ఇరిగిపోవడం అలాంటివి ఏమైనా గమనించరా?
ఇంతవరకు అయితే ఏది తగలేదు.
ఇలా రాళ్ళు ఏమైనా ఉన్నాయా సార్ మీ పొలంలో?
రాళ్ళు అక్కడోటి అక్కడోటి ఏమున్నా లేకున్నా మనం ఫార్మర్ ఏం చేయాలంటే ఒకసారి తెచ్చుకుంటే ఏడనో ఒక రాయి ఉంటే ఏర్పించుకుంటే రాను రాను రాళ్ళు తగ్గిపోతాయి. ఇంకా ఎందుకంటే లోపల దున్నితే మళ్ళీ వెళ్ళేది ఉండదు కదా, కనుక తగ్గిపోతుంది.
అచ్చా అచ్చా, అవునవును. అచ్చా, దీనికి చుట్టూ బెల్ట్ కూడా వచ్చినట్టుంది కదా సార్?
ఆ బెల్ట్ వచ్చింది, ఈ బెల్ట్లో కూడా అక్కడక్కడ కట్ చేశారు. ఏడన్నా రాయి వచ్చినప్పుడు అక్కడ మాత్రమే ఎగురుతుంది.
అచ్చా అచ్చా.
రైతు సోదరులు అందరూ దగ్గర ఉండకుండా డ్రైవర్ ఎప్పుడు ఉండి నడుపుకోవచ్చు. దూరంగా ఉండి అది పోయినాక పీటీఓ తక్కువైనాక మనం ఎట్లా పోతుందని చూసుకోవచ్చు.
అచ్చా, దీనివల్ల తోటలకు కూడా ఎలాంటి రకాల ఉపయోగాలు ఉంటాయి సార్?
దీని నాకున్న 20 ఏళ్ళ ఎక్స్పీరియన్స్లో ఇది పామాయిల్నే కాదు, బత్తాయిల్నే కాదు, నీవు అన్ని దాంట్లో కూడా ఈవెన్ వరి గడ్డిని కూడా కట్ చేసేటట్టుంది. ఎందుకంటే ఇక్కడ అన్ని చూసినాం మేము.
మరి కొయ్యలకు కూడా కట్ చేస్తుంది.
కొయ్యలను కూడా కట్ చేస్తుంది, వరి కొయ్యలను కట్ చేస్తుంది, బత్తాయిలు కూడా పాదులు చేసే పని తప్పుతుంది.
ఆయిల్ పాములో కూడా పాదులు చేసే సిస్టమ్ లేదు. మొదటి నుంచి కూడా వాళ్ళు ఆయిల్ పాములు అన్నారు, దీంట్లో ఏ రోటోవేటర్ వేయకూడదు, కలుపు మందులు కొట్టకూడదు.
ఎందుకు సార్? ఎందుకు వేర్లు
దానివల్ల కలుపు మందు కొడితే పొలం గుల్లవారి లోపల వరకు లూజ్ అయిపోతుంది.
ఓకే.
దీనివల్ల రెండో లాభం ఏముందంటే మనం క్రాప్కి వచ్చిన తర్వాత Tractor ట్రాలీ తోటి మనం కాయలు తెంపినప్పుడు దాంట్లోకి వేస్తుంటాం. గట్టి ఉంటుంది కనుక భూమి మంచిగా లాన్ లాగా మంచి గడ్డి వస్తుంది, మనకు గడ్డి పెరిగినట్లా కొట్టుకుంటాం.
అంటే క్రికెట్ గ్రౌండ్ లాగా అవుతుంది అనుకుంటా.
సేమ్ అదే విధంగా క్రికెట్ గ్రౌండ్ లాగా ఉంటుంది, గట్టి ఉంటుంది. కనుక మనం ఇంజన్ పోతే ట్రాలీ తగిలించుకొని పోతే కూడా చాలా హ్యాపీగా ఉంటుంది.
అచ్చా అచ్చా.
చాలా
ఇంకోటి ఇప్పుడు బత్తాయి తోటలో అయినా సరే పామాయిల్ తోటలో అయినా వేర్లు పైనే ఉంటాయంట కదా సార్,
దానికి వేర్లు పైనే ఉంటాయి కనుకనే రోటోవేటర్ వేయొద్దని, కలుపు మందులు కొట్టొద్దని.
రోటావేటర్ వేయొద్దు అన్నట్టు.
ఏమవుతుంది అంటే రోటోవేటర్ కానీ కలుపు మందులు వేస్తే ఒక 3-4 నెలలు వెనక్కి మళ్ళీ మళ్ళీ ఆ ఏర్లన్నీ సాలిగూడులాగా పైన రావాలి కనుక కొంత ఇబ్బంది అవుతుంది చెప్తాను.
అవును, అందుకే రోటావేటర్ కొట్టొద్దు.
రోటోవేటర్ ప్రత్యామ్నాయం చాలా మంచిగా ఉంది.
ఇది రోటావేటర్కి ప్రత్యామ్నాయం.
నేను ఇంతవరకు ఈ టైప్ ఆఫ్ రోటోవేటర్ చూడలేదు.
చెప్పు.
గ్రాస్ కట్టర్స్ చూశాను, మ్యాన్ పవర్ తోటి మనిషి పట్టుకొని చేసేది చూశాను.
అవును అవును
అది చాలా లేటుగా, నా ఎక్స్పీరియన్స్ ప్రకారం ఒక 2 రోజులు కూలోని పిలిస్తే మూడో రోజు వచ్చేది కాదు, ఈ చేతులు గుంజి అవి గుంజి. ఇది అట్లా కాదు, ఇది ఒక డ్రైవర్ని ఇచ్చేస్తే మనం ఎంత 30 ఎకరాలు కానీ రోజు చేస్తూనే పోతుంటాం.
అవును అవును. ఓకే. ఇంకొకటి ఇప్పుడు మీరు నడిచేటప్పుడు నేను కూడా చూశాను సార్, మొత్తం గడ్డిని చూరు చూరు చేస్తుంది అనుకుంటా సార్.
రెండవది ఏంటంటే మీరు అన్న ప్రశ్నకు గడ్డి చూరు చూరు కావడం వల్ల ఇక్కడనే కట్ అయిపోయి ఇక్కడనే సారం అవుతుంది మన చేనికి ఆ గడ్డి. కనుక చాలా మంచిగా మనకు తెలియకుండానే ఇది చాలా మంచి సారం కూడా. ఇన్ని దినాలు పెరిగిన గడ్డిని మన దగ్గరనే కటింగ్ చేసి పొడి పొడి చేసి
మొత్తం పొడి పొడి చేసేస్తుంది అనుకుంటా, మళ్ళీ ఏరాల్సిన అవసరం కూడా అలానే భూమిలో కలిసిపోతుంది.
అదే ఎండిపోయి మంచిగా వర్షం పడ్డప్పుడు అక్కడనే చెట్లకు సారం.
ఓకే, మొత్తానికైతే మంచిగానే ఉంది.
చాలా బాగుంది.
ఎట్లా సార్ చుట్టుపక్కల రైతులైనా సరే మీ ఊర్లో రైతులైనా చూసి ఏమంటారు దీన్ని?
మా ఊర్లో రైతులు వచ్చారు మొన్న, మేము వచ్చినప్పుడే వచ్చి అడిగినరు, ఒకసారి మాకు పంపి, మా దాంట్లో కూడా ఆయిల్ పాములు మా దగ్గర కూడా ఒక 10-12 మంది రైతులు పెట్టారు.
ఓకే.
వాళ్ళందరూ కూడా నన్ను అడిగారు, నాది అయిపోయినాక చూస్తానని చెప్పాను. పంపి
కిరాయిలకు నడిపించాలని ఎంత నడిపించుకోవచ్చు సార్ మీకు? ఒకవేళ మీ
కిరాయి నడిపించిన పొద్దున 6 గంటలకి సాయంత్రం 6 గంటల వరకు కొట్టచ్చు, 12 గంటలు కొట్టచ్చు.
నార్మల్గా ఎట్లా గంటకి ఎంత తీసుకోవచ్చు? ఒక
గంటకు 1200 నుంచి 1000 రూపాయలు నుంచి 1200 తీసుకోవచ్చు,
రోటావేటర్ తీసుకున్నంతగా తీసుకోవచ్చు ఈజీగా,
ఈజీగా తీసుకోవచ్చు. నీకు డీజిల్ కూడా చాలా తక్కువ తాగుతుంది,
తక్కువ అన్నట్టు. ఒకవేళ ఎవరైనా ఉపాధిలాగా ఊర్లో చేసుకో
చాలా మంచి ఉంటుంది. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా చాలా బాగుంటుంది, మంచిగా ఉంది.
మంచిగా ఉందన్నట్టు. కొనదగ్గ యంత్రమైనట్టు.
100% కొనాల్సిందే. నేను రైతులకు కూడా సలహా ఇస్తున్నా, ఎవరు రైతులున్నా కూడా ఊరిక కలుపుకి ఇబ్బంది పడేటట్లుంటే ఏ క్రాప్ అనేది కాకుండా ఇటువంటిది ఒకటి తీసుకొని మంచిగా కూడా చేసుకోవచ్చు అని నేను చెప్తాను.
ఇక్కడ మనతో పాటు వచ్చేసి మరో రైతు ఉన్నారు. వీరు కూడా పామాయిల్ సాగు చేస్తున్నామని చెప్తున్నారు. యంత్రము ఏ విధంగా పనిచేస్తుందని చూద్దామని రైతు దగ్గరకు రావడం జరిగింది. మరి వీళ్ళు కూడా ఈ పనితనం చూసినాక ఈ రైతుకి ఎట్లా అనిపించిందో వారి మాటల్లో కూడా తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే,
సార్ చెప్పండి, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు సార్?
పేరు కొండారెడ్డి, మాది వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం తిప్పాపల్లి గ్రామం.
అచ్చా,
నాకు కూడా 10 ఎకరాల బత్తాయి, 10 ఎకరాలు పామ్ ఆయిల్ ఉంది.
మీకు కూడా ఉంది రెండు పంటలు, మీకు కూడా సేమ్ సార్ లాగా.
ఇద్దరం ఒకేసారి నాటి పామ్ ఆయిల్ కూడా మేము ఆల్రెడీ వస్తున్నాం. అయితే సమస్య ఏంటంటే ఈ ఫామ్ ఆయిల్లో ముఖ్యంగా ఏమాత్రం వేరు వ్యవస్థ దెబ్బతిన్నదంటే అది కాపు రాదు.
కాపు రాదు.
కొత్త వేరు మళ్ళీ వచ్చి అయ్యే వరకు అది ఆ లోపు మొత్తం వీక్ అయిపోతుంది.
వీక్ అయిపోతుంది. అవును.
మరి కానీ గడ్డి సమస్య ప్రధానమైనది.
అవును.
గడ్డిని తీయాలంటే దున్నాలనా, పాయాలనా, రోటరీ కొట్టాలా, ఏం చేయాలి, లేదా గడ్డి మందు కొట్టాలా. గడ్డి మందు 1కి 2 సార్లు కొట్టినామంటే భూమి అంతా నిసారం అయిపోతుంది.
అవును.
మరి దున్ని రోటరీ కొట్టాలంటే వేర్లు కట్ అయ్యి ఏంది అనేది ఇప్పుడు ప్రధానమైన సమస్య, ప్రధాన సమస్యగా మారింది.
అవును. రైతులకు ఉన్న ప్రధాన సమస్య.
దానివల్ల సారు ఇది కొన్నాడు అని అంటే దీనివల్ల సరే మన గడ్డి కట్ అయితే చాలు ఫామ్ ఆయిల్లో
అవును.
ఎత్తు లేకుండా భూమి లెవెల్లో ఉన్నా దానికేం సమస్య ఏం లేదు.
అవును.
ఇంకోటి మేము ఇక్కడ చూసింది ఏంటంటే దానికి దున్నాల్సిన అవసరం కూడా లేదు. నా పొలంలో కొన్ని గట్ల వెంబడి ఉన్నాయి కొన్ని ఫామ్ ఆయిల్ చెట్లు, అంటే అక్కడికి Tractor దున్నడానికి అన్ని రోటరీ పోదు.
అవును.
ఆ గట్ల వెంబడి ఉన్న చెట్లలోనే కాపు బాగుంది.
అచ్చా అచ్చా.
దున్ని చేసి క్లీన్గా పెట్టిన దానిలో కన్నా దాని మీదనే బాగుంది.
ఓకే.
అంటే మెన్ పవర్తో పీకేసి ఉన్న చెట్లు బాగుంది అన్నప్పుడు అక్కడ ఏమర్థమైంది, వేరు వ్యవస్థ ఎక్కడైతే దెబ్బతినలేదో ఆ చెట్లు కాపు బాగా వచ్చినాయి.
అచ్చా అచ్చా అచ్చా. ఇప్పుడు ఇలాంటి రోటో స్లాషర్లు రావడం వల్ల
ఇవాళ వస్తుంది అని మేము చూడడానికి అదే వచ్చినాం అనిపిస్తుంది.
అనిపిస్తుందా సార్? ఎట్లా మంచిగా అనిపిస్తుంది?
బాగుంది, వేరు వ్యవస్థ దెబ్బతింటలేదు, గడ్డిపోతుంది చాలు, అంతే, మేలు జరుగుతుంది అని అనుకుంటున్నాం మేము.
ఖచ్చితంగా చెట్లకు మేలు చేస్తుంది, మంచిదే ఉంది యంత్రం.
మంచిగానే ఉంది.
ఎట్లా మీకు కూడా చూసే కొనాలని ఆలోచన వస్తుందా?
కొన్న అదే దానివల్ల చూద్దామని మేము అంత దూరం నుంచి ఇక్కడ 70 కిలోమీటర్లు మాకు ఇక్కడ నుంచి వచ్చినాం చూడడానికి.
ఓకే.
చాలా బాగానే ఉంది.
రైతు మాత్రం కొనదగ్గ యంత్రమైనట్టు తోటల్లో ప్రతి రైతు ఉండాలి,
కొనదగ్గ యంత్రమే. మెయిన్ ప్రధానంగా ఈ ఫామ్ ఆయిల్లో మాత్రం 100% సక్సెస్ అవుతుంది.
రైతుకు ఉండాల్సిన యంత్రం ఇది.
ఉండాల్సిన యంత్రం ఇది. 10 ఎకరాలు ఉన్నవాడు కంపల్సరీ సొంతం పెట్టుకోవడమే కరెక్ట్, కిరాయిలు పెట్టే కన్నా కూడా పోతాయి.
ఒకటి కొత్తగా కొనుక్కుంటే అయిపోతుంది. ఓకే, మరి చూసారు రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో రైతు సోదరులు వారి యొక్క అనుభవాలు ఈ Rotoslasher పైన క్లియర్ కట్గా వివరించారు. ఇది చాలా మంది మన తెలంగాణ రాష్ట్రంలో హార్టికల్చర్ అధికారులు సైతం ఈ రోటో స్లాషర్ని కొనుగోలు చేసుకోమని చాలా మంది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో వాట్సాప్ గ్రూప్లలో కూడా ఈ వీడియోలను షేర్ చేస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు ఎవరికైనా సరే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పామాయిల్ అయినా సరే బత్తాయి తోట సాగు చేసే రైతులకి ఈ పామాయిల్ తోటలో ఈ Rotoslasher chain model Rotoslasher కావాలనుకుంటే Vpr agro industries వాళ్ళు మాత్రమే రెండు తెలుగు రాష్ట్రాలకు ఒరిజినల్ క్వాలిటీని పంపిస్తున్నారు. కావాల్సిన వాళ్ళు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి Vpr agro industries వాళ్ళని సంప్రదించి రోటో స్లాషర్లు పొందొచ్చు. మరి ఇది రోజు ఈ వీడియోలో ఈ యొక్క రైతుల యొక్క అనుభవం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకొని మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.